హాయ్ అండి, ఇదేంటో చూసారా ఫ్రెండ్స్? ఇదొచ్చి మటన్ గుండెకాయ. దీన్ని తెలుగులో ఏమంటారో అయితే తెలియదు ఫ్రెండ్స్, మేమైతే తిల్లి అంటాము దీన్ని. ఇదొచ్చి కిడ్నీ అంటాము మటన్. ఇది తింటే హెల్త్కి చాలా మంచిది. ఈరోజు దీంతో కర్రీ చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిరపకాయ. ప్యాన్లో ఆయిల్ వేసాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిరపకాయ. ఆనియన్స్ బాగా మగ్గాలి. తర్వాత అల్లం పేస్ట్, తర్వాత కారం, తర్వాత ధనియాల పొడి, తర్వాత పసుపు, తర్వాత గుండెకాయ వేస్తున్నా. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? ఇది తినండి, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఉప్పు, తర్వాత మిరియాల పొడి, తర్వాత చెక్క, లవంగం, యాలకుల పొడి, తర్వాత వాటర్ వేస్తున్నా, ఉడకాలి. గుండెకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.